శివాజీ మహారాజ్ హిందవ స్వరాజ్యాన్ని స్థాపించి మరాఠా సామ్రాజ్యానికి బలమైన పునాది వేశారు. గెరిల్లా యుద్ధకళలో నిపుణుడు. చిన్న సైన్యంతో పెద్ద రాజ్యాలను ఓడించాడు. ఆయన వ్యూహాలు ఇప్పటికీ మిలిటరీ స్టడీస్లో ప్రాముఖ్యంగా ఉంటాయి. ప్రజల హక్కులను కాపాడాడు. ఆయన పాలనలో మహిళలకు గౌరవం అత్యంత ప్రాముఖ్యత ఉండేది. దేవాలయాలను ధ్వంసం చేయనివ్వలేదు. ఆయన ఎప్పుడూ ధర్మం, న్యాయం, సమగ్రత కోసం పనిచేసేవాడు. మత సంబంధిత హింసను ఎప్పుడూ ప్రోత్సహించలేదు. మరాఠా నౌకాదళాన్ని అభివృద్ధి చేశాడు. విదేశీయులు దురాక్రమణను అడ్డుకున్నాడు. శివాజీ మహారాజ్ తన తెలివి, వ్యూహంతో అఫ్జల్ ఖాన్ను ఓడించాడు. అది ఆయన ధైర్యం, రాజనీతి ప్రాధాన్యం చూపిస్తుంది. 1674లో రాయగఢ్ కోటలో శివాజీని ఛత్రపతిగా పట్టాభిషేకం చేశారు. ఈ వేడుకలో భారతదేశానికి కొత్త శక్తిని ఇచ్చింది. బ్రిటిష్ వ్యతిరేకత పోరాటంలో తిలక్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వంటి నాయకులకు ప్రేరణగా నిలిచారు. దేశభక్తి మరియు స్వతంత్ర సంకల్పానికి మహారాజ్ నిదర్శనం. రాయబారి మారితే రాజ్యాన్ని కోల్పోతాం, సైనికుడిని కోల్పోతే యుద్ధాన్ని కోల్పోతాం, కానీ ధర్మాన్ని కోల్పోతే మన సమాజాన్ని కోల్పోతాం. ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై. జై భవానీ, జై శివాజీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.